హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే పద్మాక్షి అలా చూస్తూ ఉండగానే సహస్ర అక్కడి నుంచి వస్తూ ఉంటుంది. పద్మాక్షి వాళ్ళ ఫ్రెండ్స్ మాట్లాడుతూ సహస్ర కదా అని అంటే అవును అని చెప్తే సహస్ర అని పిలవగానే సహస్ర దగ్గరికి వచ్చి హాయ్ ఆంటీ నమస్తే అని చెప్తుంది. అప్పుడు సహస్రం చూసి అదిగో చూడు సహస్రకి పెళ్లి కల వచ్చేసింది అని చెప్పగానే అవును అని వాళ్ళ ఫ్రెండ్స్ నవ్వుతూ మాట్లాడుతూ ఉంటారు. ఇక అప్పుడే అక్కడి నుంచి వసుధ యమున ఇద్దరు మాట్లాడుతూ కనిపిస్తారు. యమున వసుధతో ఇలా అంటుంది, వసుధ నువ్వు ఇంతకు ముందు చూసిన చీర ఎక్కడ పెట్టావంటే అక్కడే పెట్టాను వదిన అని అంటూ వాళ్ళు మాట్లాడుతూ ఉంటే పద్మాక్షి వాళ్ళ ఫ్రెండ్స్ మళ్ళీ వసుధ వైపు చూస్తారు. చూసి తను మీ చెల్లి కదా అని అంటే పద్మాక్షి అవును మా చెల్లి అంటే మరి మాకు ఎప్పుడు పరిచయం చేయలేదే అని అంటే పద్మాక్షి ఇప్పుడు పరిచయం చేస్తాను కదా అని అనేసరికి ఇక పద్మాక్షి వసుధ ఇలా రా అని పిలవగానే వసుధ యమున ఇద్దరు అక్కడికి వస్తారు. అప్పుడు వసుధని చూపిస్తూ ఇదిగో మా ఫ్రెండ్స్ అని అంటూ చెప్తే వసుధ నమస్తే చెప్తుంది. ఇక వాళ్ళు కూడా నమస్తే చెప్తారు. పక్కనే ఉన్న యమునను చూసి మరి ఈవిడెవరు అని అంటూ వాళ్ళు అడిగితే ఆవిడ గురించి చెప్పుకునేటంత గొప్ప చరిత్ర ఏమీ లేదులేండి అని అంటూ అలా అనేసరికి ఇక అప్పుడు వసుధ అంటుంది, వాళ్ళు అలాగే అంటారులే కానీ తను మా వదిన, మా అక్కకి కాబోయే వియ్యంకురాలు అని చెప్పగానే ఓ మీ అల్లుడు గారు విహారీ ఈవిడ గారి కొడుకేనా అని అంటే ఇంకప్పుడు పద్మాక్షి సీరియస్గా చూస్తూ ఉంటుంది. అప్పుడు వసుధ అవును మా అల్లుడు గారే, మా ఇప్పుడు సహస్రం చేసుకుంటుంది అని చెప్పగానే ఓ మీ అల్లుడు మీ అబ్బాయి చాలా బాగున్నాడు అని అంటూ ఉండగా పద్మాక్షి కోపంగా ఇలా అంటూ ఉంటుంది. ఇంకా అయితే సరే మీకు అడగటం మర్చిపోయాను, కాఫీ తాగుతారా టీ తాగుతారా అంటే నువ్వేమిచ్చినా పర్వాలేదు పద్మాక్షి అని వాళ్ళు అంటారు. అలా అనేసరికి పద్మాక్షి ఇలా అంటుంది, వసుధ లక్ష్మికి చెప్పి కాఫీ తీసుకురమ్మని చెప్పు అని అంటే అప్పుడే లక్ష్మి లక్ష్మి అని అంటే ఆ అమ్మ అని లక్ష్మి అంటే అయితే ఇక్కడ గెస్టులు వచ్చారు కాఫీ తీసుకురా అని చెప్తే సరేనంటుంది లక్ష్మి. అలా కాఫీ తీసుకురావటం కోసం లక్ష్మి పాలు వేడి చేసి కాఫీ కలిపి కప్పులో పోస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కాఫీ కలుపుతూ ఉన్నప్పుడు తల తిరుగుతూ ఉంటుంది. అయినా సరే కాఫీ పట్టుకొని బయటికి వచ్చేస్తూ ఉంటుంది లక్ష్మి. కాఫీ కప్పులు పట్టుకొని వస్తూ ఉంటే లక్ష్మి వచ్చి తీసుకోండి అనేసి ఇలా వాళ్ళ ముందు ఇలా వంగుతుంది. అలా వంగినప్పుడే తనకి తల బాగా తిరగడంతో ఒక్కసారిగా కళ్ళు తిరిగి అక్కడే గ్లాసులన్నీ వదిలేస్తుంది. వాళ్ళ ముందు పడబోతుంది. ముందు టేబుల్ ఉండటంతో టేబుల్ మీద చేతులు పెడుతుంది. అప్పుడే వాళ్ళు పైకి లేచి కాఫీ అంతా ఒలికిపోవటంతో అది చూసి చిచ్చి ఏంటిది ఇలా చేసిందేంటి, అసలు ఏంటి పద్మాక్షి ఇలాంటి వాళ్ళని పనిలో కూడా పెట్టుకుంటారా మీరు, సరిగ్గా పనిచేయటం రాని వాళ్ళని చూడు మా శారీస్ అన్నీ పాడు చేసింది, చాలా కాస్ట్లీ శారీస్ ఇవి తెలుసా అని సీరియస్గా అరవటంతో ఇంకా అప్పుడు లక్ష్మి కిందనే వంగుని ఉంటుంది. పద్మాక్షి చాలా కోపంగా లేవే లేవు అని అంటూ జుట్టు పట్టి పైకి లేపి ఏంటి అంతలా ఏం చేస్తున్నావు నువ్వు, చూసుకోవటం రాదా నీకు అని లాగి చెంప మీద కొడితే లక్ష్మి వెళ్ళి అక్కడ పడిపోతుంది. యమున వచ్చి పట్టుకుంటుంది. అది చూసి సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, ఏంటి సరిగ్గా చేయటం కూడా నీకు చేత కదా, మరి ఏం చేస్తావే నువ్వు అని కోపంగా అంటే, నన్ను క్షమించండమ్మా కళ్ళు తిరిగాయి అని అంటే, కళ్ళు తిరిగేటంత పెద్ద పని ఏం చేస్తున్నావే నువ్వు అని సహస్ర కూడా అంటుంది. అలా అంటే నేను లేదమ్మా, నేను చిన్న పూజ చేసుకుంటున్నాను, దానికోసం ఉపవాసం ఉన్నానమ్మా, అందుకనే కళ్ళు తిరిగాయమ్మా నాకు అని అంటూ లక్ష్మి చెప్తుంది. అలా చెప్పేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. నువ్వు పూజ చేసుకుంటున్నావా, పెళ్ళి పెటాకులు లేవు, నువ్వేం పూజ చేస్తున్నావే అని సహస్ర అంటుంది. ఇక అప్పుడే వసుధ అంటుంది, చూడు సహస్ర, పూజ చేసుకొని ఉపవాసం ఉండటానికి పెళ్ళి కావాల్సిన అవసరం లేదు, పెళ్ళి చేసుకోకపోయినా వాళ్ళ కోసం మనం పూజ చేయొచ్చు అని చెప్తుంది వసుధ. ఇక అప్పుడే చాలా సీరియస్గా ఇంకా అంబిక్ సహస్ర వాళ్ళు అందరూ కూడా చూస్తూ ఉంటారు. పద్మాక్షి కోపంగా, ఏంటే ఇంకా చూస్తున్నావు, వెంటనే ఇది క్లీన్ చెయ్యి, ఎవరు చేస్తారు అని అంటే యమున అంటుంది, అమ్మ లక్ష్మి వెళ్ళి పండును పిలు, పండు క్లీన్ చేస్తాడు అని అంటే, పండు లేడమ్మా మార్కెట్కి వెళ్ళాడు, నేనే క్లీన్ చేస్తాను అని లక్ష్మి అంటుంది. అప్పుడు సరే అని చెప్పేసి లక్ష్మి అంతా క్లాత్ తెచ్చి అదంతా క్లీన్ చేస్తూ ఉంటుంది. అప్పుడు అందరూ పద్మాక్షి సహస్ర చూస్తూ ఉంటారు సీరియస్గా లక్ష్మి వైపు. అలా అక్కడంతా క్లీన్ చేసి ఇంకా ఇలా చెప్తూ ఉంటుంది లక్ష్మి, సరే అమ్మా నేను చేసిన దానికి నన్ను క్షమించండి అమ్మా, అనుకోకుండా అలా జరిగిపోయింది అనేసి వాళ్ళు లక్ష్మి చెప్పి వెళ్ళిపోతుంది. లక్ష్మి అలా వెళ్ళిపోగానే సహస్ర ఇలా అనుకుంటుంది, ఇది ఉపవాసం ఉందా, దీని సంగతి చెప్తాను అని అనుకుంటుంది. ఈ టైంలో నేను బాగా ఆడుకుంటాను దీన్ని అని అనుకుంటుంది. ఇక లోపల కిచెన్లో పనిచేసుకుంటూ ఉన్న లక్ష్మిని పిలిచి గట్టిగా దగ్గరికి వచ్చి సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది సహస్ర, ఏ ఏం చేస్తున్నావే అని అంటే, ఇక్కడ కిచెన్లో పనిచేస్తున్నానమ్మా అంటే, ఇది చేతువు కానీ లే కానీ పద బయట బట్టలు ఉతుకుదువు కానీ అని అంటూ అనేసరికి, ఇంకా పండు వచ్చాక నేను వాషింగ్ మిషన్లో వేపిస్తానమ్మా అని లక్ష్మి చెప్తే, వాషింగ్ మిషన్లోనే కదా ఎప్పుడు ఉతికేది, ఈరోజు అలా కాదు చేతులతో ఉతకాలి పద అనేసి బయటికి తీసుకెళ్తుంది. ఇంకా అమ్మ వాషింగ్ మిషన్లో వేపిస్తా అంటే, అక్కర్లేదు, వాషింగ్ మిషన్లో అక్కర్లేదు, నువ్వు నీ చేతులతో ఉతుకు అనేసి అన్నీ ముందు వేస్తుంది. అప్పుడు లక్ష్మి బట్టలన్నీ ఉతుకుతూ ఉంటే సహస్ర నవ్వుతూ అక్కడే నిలబడి చూస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి బట్టలన్నీ ఉతికేస్తూ ఉంటే తను నవ్వుతూ చూస్తుంది. బట్టలు ఉతకటం అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ వేరే పని చెప్పాలి అని చెప్పి కావాలని చెప్పేసి అక్కడ ఉన్న గిన్నెలన్నీ తెచ్చి వేస్తుంది. గిన్నెలన్నీ బయట వేసి కడుగు అని అంటుంది. అప్పుడు అక్కడ ఉన్న అంట్లన్నీ కడుగుతూ ఉంటుంది. ఎంతసేపే కడుగుతావో కడుగు అని అంటే సరే అని లక్ష్మికి తల తిరుగుతూ ఉంటుంది. అయినా సరే అక్కడ ఉన్నవన్నీ కడిగేస్తూ ఉంటుంది. తను అన్నీ అలా కడిగేస్తూ ఉంటే ఇంకా నవ్వుతూ చూస్తూ ఉంటుంది సహస్ర. లక్ష్మి గిన్నెలన్నీ కడిగిన తర్వాత ఇక వెంటనే మళ్ళీ అక్కడ చెత్త మొత్తం గ్రౌండ్లో చెత్త మొత్తం ఉడిపించేస్తూ ఉంటుంది. ఇంటి పక్కన అదంతా ఊడుస్తూ ఉంటుంది. లక్ష్మి రెస్ట్ లేకుండా లక్ష్మితో పనిచేయిస్తూ ఉంటుంది సహస్ర. అప్పుడు లక్ష్మి సరే అని అదంతా ఊడుస్తూ ఉంటే ఎంతసేపు ఊడుస్తావు, అప్పుడే అయిపోవాలి కదా అని సీరియస్గా సహస్ర కాఫీ తాగుతూ మరీ స్టైల్గా నిలబడి తన చేత పని చేపిస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి అక్కడంతా ఊడ్చేస్తుంది. మొత్తం అంతా ఊడ్చిన తర్వాత ఇక ఇంకా వేరే పనులు అన్ని పనులు చేపిస్తూ ఉంటుంది. అలా పనులు చేసి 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 లక్ష్మి అలసిపోతుంది. కిచెన్లో ఏదో పని చేసుకుంటూ ఉంటుంది. ఇక విహారీ అక్కడికి వచ్చేస్తాడు. విహారీ కారులో నుంచి దిగేసరికి కార్ సౌండ్ విని సహస్ర, అంబిక ఇద్దరు అక్కడికి వచ్చి చూస్తారు. సహస్ర చాలా సంతోషంగా బావా అని పిలుస్తుంది. అప్పుడు విహారీ పైకి చూస్తాడు. చూసేసరికి సహస్ర ఆనందంతో బావా అని కిందికి పరిగెత్తుకొని వచ్చేస్తుంది. అంబిక అనుకుంటుంది హీరో వచ్చాడు, ఎక్కడెక్కడ తిరిగాడో ఏమేం చేశాడో మొత్తం అంతా కనుక్కోవాలి అని అంబిక అనుకుంటుంది.
అప్పుడే
సహస్ర ఇలా పరిగెత్తుకొని వెళ్ళిపోయి బావా అని లోపలికి వచ్చేసరికి ఇలా హగ్ చేసుకుంటుంది. చేతులు పట్టుకొని ఇలా అంటూ ఉంటుంది, బావా నిన్ను చూడక ఎన్ని రోజులైంది అని అంటే అప్పుడు విహారీ అంటాడు, అదేంటి మొన్నే కదా మనం కలిసాం అక్కడ ఊర్లో అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే అయినా సరే బావా నిన్ను చూసి ఎన్ని రోజులైందో అని చాలా టెన్షన్గా ఉన్నాను తెలుసా అని అంటూ ఇప్పుడు నేను చూశాక ప్రాణం లేచొచ్చినట్టుగా ఉంది నాకు అని సహస్ర అంటుంది. అప్పుడు అంబిక చాలా సీరియస్గా అలా చూస్తూ, విహారీ నువ్వు ముంబైకి వెళ్ళాను అన్నావు, ఆ తర్వాత ఊరొచ్చావు, విజయవాడ అన్నావు, ఎక్కడెక్కడో తిరుగుతున్నావు, అసలు ఏమేం చేస్తున్నావో చెప్పు నాకు అని అంటే ఇక అప్పుడే పద్మాక్షి ఇలా అంటుంది, అవును విహారీ నువ్వు గెస్ట్ లాగా పెళ్ళికి కూడా వస్తావా ఏంటి, అసలు ఇప్పుడే సరిగ్గా రావట్లేదు అంటే మరీ మీరు అలా మాట్లాడతారేంటత్తయ్య, అలా ఎందుకు వస్తాను, ఇప్పుడేదో కొంచెం బిజీ అని అలా అయింది అంటే అదే ఏంటి బిజీ చెప్పు విహారీ, నువ్వు ఎందుకు అన్ని ఊర్లు తిరిగావు, అసలు ఏం చేసావు అది చెప్పవా నాతో అని అంబిక అంటుంది. ఇక విహారీ అలా చూస్తూ, అదేంటి అత్తయ్య ఇలా అడుగుతుంది, కావాలని అడుగుతుందా లేకపోతే అడగాలని అడుగుతుందా తెలుసుకోవాలనుకుంటుందా అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. చెప్పు విహారీ నువ్వేం చేసావు, ఎందుకు తిరిగావు, అసలు ఏం ప్రాజెక్ట్ చేస్తున్నావో చెప్పు అని అంటే విహారీ చెప్తాను అత్తయ్య, మన ఇద్దరం తిరిగి కూర్చొని ఒకరోజు అన్నీ చెప్తాను అని విహారీ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే అంబిక అలా ప్రశ్నలు వేస్తూ ఉంటే ఏ ఇప్పుడు నాతో చెప్పవా ఏంటి చెప్పు అని అంటే అప్పుడు యమున అంటుంది, నాన్న విహారీ నీకు పెళ్ళి కుదిరింది, నువ్వు సంతోషంగా నీ భార్య మెల్లో తాళి కట్టాలి, మీరిద్దరూ సంతోషంగా ఉండాలి నాన్న అని చెప్తూ ఉంటుంది. ఇక అలా చెప్తూ ఉంటే అంబిక, సహస్ర, పద్మాక్షి సీరియస్గా చూస్తూ ఉంటారు. అప్పుడు యమున అంటుంది, నువ్వు సంతోషంగా ఉండాలి, ఇంట్లో టైం స్పెండ్ చేయి, నీకు కావాలంటే నీ పని వేరే వాళ్ళకి అప్పగించు అంటే ఇక చారుకేశవ ఇలా అంటాడు, అదేంటి నేనున్నాను కదా అల్లుడు చూసుకోవటానికి, నేను అంబిక ఉన్నాం, కావాలంటే అంబిక లేకపోయినా నేను చూసుకుంటాను అని అంటే ఇంకా మావయ్య నువ్వు ఇంకేదో పెద్ద పెద్ద పనులు చేస్తున్నట్టుగా ఆఫీస్ పనులన్నీ నువ్వే బాధ్యత మోస్తున్నట్టుగా చెప్తావేంటి, నువ్వేదో నీకు గోరంత పనిస్తే నువ్వు కొండంత చేస్తున్నావు అని అంటూ విహారీ అంటే అందరూ నవ్వుతూ ఉంటారు. అందరి ముందు పరువు తీయకల్లుడు అని అంటూ చెప్తాడు. అలా చెప్తే ఇంకా వాళ్ళంతా నవ్వుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే అంబిక అంటుంది, విహారీ నాతో షేర్ చేస్తావా లేదా అని అంటే ఇంకా విహారీ అలా చూస్తూ ఉంటాడు. యమున వెంటనే ఇలా అంటుంది, నాన్న విహారీ అలసిపోయినట్టుగా ఉన్నావు, వెళ్ళి ఫ్రెష్ అప్ అయినా అని చెప్పేసరికి తర్వాత ఈ ఆఫీస్ విషయాలు మాట్లాడుకుందాం అని అంటే సరే అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక విహారీ అలా వెళ్తూ కిచెన్లోకి చూస్తాడు. కిచెన్లో లక్ష్మి పనిచేసుకుంటూ ఉంటుంది. లక్ష్మి వైపే విహారీ అలా చూస్తూ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి పనిచేస్తూ ఉంటే పండు వస్తాడు. పండు వచ్చి లక్ష్మమ్మ అని అంటే ఏంటి పండు అని అంటే విహారీ బాబు గారు వచ్చారు, నువ్వు పూజ చేసుకోవాలి కదమ్మా, తొందరగా వెళ్ళు, నేను ఈ పనులు చేస్తాను అని పండు చెప్తాడు. సరే అని లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అవుతుంది, స్నానం చేసి రెడీ అవుతుంది. ఇక విహారీ ఏమో లోపల బెడ్రూమ్లో కూర్చొని లక్ష్మి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. లక్ష్మికి జరిగిన అన్యాయం గురించి బాధపడుతూ ఉంటాడు. లక్ష్మికి ఏదో రకంగా న్యాయం చేయాలి అని అనుకుంటూ ఉంటాడు. ఆ రకంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి అక్కడి నుంచి వస్తూ రెడీ అయిపోయి కిచెన్లోకి వచ్చి అక్షింతలు చేతితో పట్టుకొని విహారీ గారితో ఆశీర్వాదం తీసుకొని, ఏ అక్షింతలు తల మీద వేసుకోవాలి, ఏం చేయాలో నాకు తెలియట్లేదు అని అనుకుంటూ ఉంది. ఇక వెంటనే కాఫీ రెడీ చేస్తూ ఉంటుంది. ఈ కాఫీ తీసుకెళ్ళి విహారితో చెప్పాలి అనుకుంటుంది. ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.